చెప్పేసి ఇలాంటి కట్ చేస్తారు. సో ఇది కానీ మళ్ళీ రిపీట్ అయితే కనుక మన తెలుగు ఐమాక్స్ దగ్గర కూడా బ్యాన్ చేయాలి. చెప్పాలంటే రివ్యూస్ బ్యాన్ చేయాలి. 3 రోజుల దాకా ఇక్కడ కెమెరా కనబడకూడదు. అప్పుడే సినిమా ఇండస్ట్రీ నిలబడుతుంది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చేసరికి ఒక మాట అంటుంటే కొన్ని కోట్ల మందికి వెళ్ళిపోతుంది, వైరల్ అయిపోతుంది. ఏం బాగోలేదు అనుకుంటారా అని అనేస్తున్నారు. లేదా ఆచార్య సినిమాతో పోలుస్తున్నారు కదా చాలా మంది, ఆచార్య రీమేక్, ఇంకా ఆచార్యలో డూప్ పెట్టారు ఇందులో అది ఇది అని చెప్పి అక్కర్లేని మాటలు, తెలిసి తెలియని మాటలు అనేస్తున్నారు. సో దయచేసి అలా అనొద్దు. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టుకుంటున్నారు, 2000 పెట్టుకున్నారు రాత్రి టికెట్లు అందరూ 2000 పెట్టుకున్నప్పుడు అనొచ్చు, వాటికి అనే అధికారం ఉంది. కానీ ఏంటంటే సినిమాకి రావద్దు అనే అధికారం లేదు.
అంటే సినిమా చూసి రివ్యూ ఇచ్చే ఓకే, చూడని వాళ్ళు కూడా రివ్యూ ఇస్తున్నారు.
చూడని వాళ్ళు అదే కదా అనేది. ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్కి వాడు సమాధానం చెప్తున్నాడు. కొంతమంది ఏమడుగుతున్నారంటే సినిమా బాగాలేదంట కదా ఆచార్య మీరు అడుగుతున్నారు, మీరు అడగడం వల్ల సమాధానం చెప్పాల్సి వస్తుంది. అది మీరు అడగకపోతే బాగుండదు కదా, ఆడి సినిమా గురించే మాట్లాడతాడు కదా, మీరు అడగడం వల్ల నెగిటివిటీ మాట్లాడుతున్నాడు.
నేనేం అడగలేదు.
మీరు కాదు, కొంతమంది అడుగుతున్నారు. అది
అండ్ మీరు చెప్పండి, ఎన్టీఆర్ గారి లుక్స్, ఆ స్టైల్ ఎలా అనిపించింది?
ఎన్టీఆర్ గారు లుక్స్ అయితే మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ చెప్పాలంటే కొత్తగా కనిపించాడు. ఆ హెయిర్ స్టైల్, ఆ లింగి పంచి బాగుంది చెప్పాలంటే. ఎప్పుడు ఎప్పుడు కనపడలే మనకి. సో ఇందులో త్రిబుల్ ఆర్లో ఒక సింహాన్ని, ఒక పులిని వేటాడతాడు, ఇందులో సముద్రంలో మనుషుల్ని వేటాడతాడు, సొరను వేటాడతాడు అనమాట.
సరా ఓకే ఓకే.
అది డిఫరెంట్గా చూపించాడు.
అండ్ అంటే కాలర్ ఎగిరేసుకునేలా ఉందా ఫ్యాన్స్?
ఏమండి సినిమా ఇలాంటి ఏ హీరో అయినా సరే ఫ్యాన్స్కి కాళ్ళు ఎగరేయాలనే తీస్తారు సినిమాలు. అది అటు ఇటు అవుతుంది, అయినా కూడా ఎలా తగ్గరు ఫ్యాన్స్, వస్తూ ఉంటారు. ఆ ట్రబుల్ అయిపోయింది సినిమాలన్నీ. ఆగిపోయారా సినిమాలు? అంతకుముందు చాలా సినిమాలు ఆంధ్ర వాళ్ళు ఇవన్నీ మర్చిపోయారా? జూనియర్ అండ్ ఇంకా గుండెలో పెట్టుకున్నారు.
అవునా?
ఓవరాల్గా దేవర గురించి ఏం చెప్తారు?
ఓవరాల్గా దేవరా గురించి చెప్పాలంటే కనుక సినిమా నచ్చిన వాళ్ళు నచ్చుద్ది, నచ్చని వాళ్ళు నచ్చదు. అంతే. నాకు నచ్చిందే నాకు.
అంత మొత్తం మీద నీకు నచ్చింది నువ్వు చెప్పినావు అని ఒకసారి ఇప్పుడు మన.